అనగనగా ఒక పల్లెటూరు. ఈ పల్లెటూరులో కొండయ్య అనే ఒక రైతు ఉండేవాడు. కొండయ్య తనకున్న ఒక ఎకరం భూమిలో వ్యవసాయం చేసుకుంటూ జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటాడు. కొండయ్య తల్లిదండ్రులు కొండయ్యకు పెళ్లి వయసు వచ్చిందని కొండయ్యకు పెళ్లి చేయాలి అని అయితే నిర్ణయించుకుంటారు. కొండయ్య తల్లిదండ్రులు పొరుగురులో ఒక అమ్మాయిని అయితే చూస్తారు. ఇక కొండయ్యకి కూడా ఆ అమ్మాయి నచ్చటంతో వెంటనే పెళ్లి చేసేస్తారు. పెళ్లి అయిన కొన్ని రోజుల తర్వాత కొండయ్య తన భార్య శారదను తీసుకొని పొలం పనులకు వెళ్ళేవాడు. ఇలా ఇద్దరు చక్కగా పొలం పనులు చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఇలా కొన్ని నెలలకి కొండయ్య భార్య అయితే గర్భవతి అవుతుంది. ఇక కొండయ్య తల్లిదండ్రులు చాలా హ్యాపీగా ఉంటారు. ఎలాగైనా మగపిల్లాడిని నువ్వు కనాలి అని శారద అత్తామామలు శారదకి ఎప్పుడు చెప్తూ ఉండేవారు. ఇక కొండయ్య శారదకు పుట్టేది మగపిల్లాడే అని కలలు కంటూ శారదాని పొలం పనులు కూడా చేపించకుండా చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటాడు. శారదకి 9వ నెల రావటంతో శారద వాళ్ళమ్మ పురుడు పోయటానికి పుట్టింటికి తీసుకువెళ్ళటానికి అయితే శారద దగ్గరకు వస్తుంది. ఇక శారద తన పుట్టింటికి వెళ్తూ శారద వాళ్ళ అత్తమామలు శారదతో ఇలా చెప్తారు, ఇదిగో కోడలి పిల్ల, నువ్వు అబ్బాయిని కనే తీసుకురావాలి, నా ఇంటి వారసుడిని జాగ్రత్తగా నువ్వు ఇంటికి తీసుకురావాలని అయితే శారదకి చెప్పి మరీ పంపిస్తారు. శారద వెళ్ళిన కొన్ని రోజులకే శారదకైతే ఆడపిల్ల పుడుతుంది. ఈ విషయం తెలుసుకున్న కొండయ్య మరియు కొండయ్య తల్లిదండ్రులు చాలా బాధపడతారు. కొడుకు పుడతాడని చాలా ఆశలు పెట్టుకున్న కొండయ్యకి ఆశలన్నీ నిరాశలు అవుతాయి. ఇంకా చేసేది ఏమీ లేక కొండయ్య తన భార్యని పుట్టింటి నుండి అయితే తన ఇంటికి తెచ్చుకుంటాడు. శారద అత్తమామలు ఆడపిల్లను కానీ ఇంటికి తెచ్చిందని శారదని సరిగా చూసుకోరు. శారద అత్తమామ వారసుడు పుడతాడని ఊర్లో అందరికీ చెప్పుకున్నాము, కానీ నువ్వు మా పరువు తీసావని శారదని చీటిపోటి మాటలతో ఎప్పుడు చూసినా వేధిస్తూనే ఉండేవారు. ఇలా అత్తయ్య పెట్టే బాధలను భరిస్తూ శారద తన పాపను చూసుకుంటూ పొలం పనులకు వెళ్తూ ఉండేది. ఇలా కొన్ని నెలలకి శారద మళ్ళీ గర్భవతి అవుతుంది. శారద గర్భంతో ఉన్నా కూడా శారద వాళ్ళ అత్త మాత్రం శారదని ఇంట్లో పనులు, పొలం పనులు అన్నీ శారదతోనే చేపిస్తూ ఉండేది. ఇక శారద వాళ్ళ అత్త మాత్రం పనులేమీ చేయకుండా పాపని చూసుకుంటూ తినుకుంటూ ఇంట్లోనే ఉండేది. శారదకి 7వ నెల రావటంతో పనులు చేయలేక తన పుట్టింటికి వెళ్తాను అని తన అత్తనైతే అడుగుతుంది. కానీ శారద అత్త మాత్రం పుట్టింటికి వెళ్ళటానికి అస్సలు ఒప్పుకోదు. శారద ఏడుస్తూ పొలం పనులకు వెళ్తూ ఉండేది. ఇక శారదకి 9వ నెల రావటంతో వాళ్ళ అమ్మ వచ్చి పురుడు పోయటానికి శారదని తీసుకుని వెళ్తుంది. ఇక శారద వెళ్ళప్పుడు అయితే శారద వాళ్ళ అత్తయ్య, ఇదిగో కోడలి పిల్ల, మళ్ళీ చెబుతున్నాను, ఇప్పుడు మాత్రం నీకు మగపిల్లాడు పుడితేనే అత్తవారింటికి రా, లేదు అంటే నువ్వు మీ అమ్మతోనే ఉండు అని అయితే శారదకి గట్టిగా చెప్పి పంపిస్తుంది. ఇక శారద తన అత్త మాటలకి బాధపడుతూ తన పాపను తీసుకొని అయితే తన పుట్టింటికి పురుడు పోసుకోవటానికి వెళుతుంది. పుట్టింటికి వెళ్ళిన కొన్ని రోజులకే శారద డెలివరీ అవుతుంది. పుట్టింది మగపిల్లాడా లేదా ఆడపిల్ల, ఆడపిల్లని కానీ పుట్టింట్లోనే ఉంటుందా లేకుంటే మగపిల్లాడిని కానీ అత్తగారింటికి వెళ్తుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాము. Thank you for watching.